కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అదండి కారణం. ఆయన రాక ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా ఎందుకు రాకడ ఆలస్యం అవుతుంది, ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే, మీరందరూ రక్షింపబడాలి, ఎవడైనాను నశించకూడదని దేవుడు ఇచ్చ ఇస్తున్నాడట. ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక, ఇచ్చ అంటే కోరిక, ఎవడును నశించాలని దేవుడు కోరుకోవట్లేదట. అందరూ మారు మనసు పొందవలెనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను వెటకారం చేసి అడిగేవాడికి ఇది రాకడ విషయంలో ఏడి నీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను ప్రశ్నించేవాడితో నువ్వు సూటిగా చెప్పాల్సింది ఏంటో తెలుసా? నీ మారు మనసు కోసమే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పాలి. ఆయన రాక లోపే, ఆయన రాక లోపే మనం పోక మునిపే మారు మనసు పొంది పాపాలన్నీ కడగబడు నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధ పరచబడిన వారమై మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. ఒకవేళ మనం నిర్లక్ష్యం చేస్తే ఊహించిన దినమందు ఆయన రాకడా లేదా మన పోకడ జరిగి నశించిపోతాము, నశిస్తాము అనే మాట బైబిల్లో ఉంది. ఆయన రాకడంటూ జరిగితే అప్పటికి మారు మనసు పొంది రక్షణ పొంది సిద్ధపడ్డ వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు. మరి మారు మనసు పొందకుండా రక్షణ నిర్లక్ష్యం చేసి పాపాలు కడిగేసుకోకుండా పాపాలలోనే ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారంటే ఇక్కడ స్పష్టంగా చెప్పాడు, నశించిపోతారని. నశించుట అంటే నరకాగ్నికి పంపబడుట, అగ్ని ఆరని పురుగు చావని స్థలమునకు నెట్టబడుట అనేది జరిగిద్దనేది దేవుని వాక్యం చెప్పిన సత్యం. కొంతమంది అంటారు ఆ నరకం ఉందని గ్యారెంటీ ఏంది, ఆ పరలోకం ఉందని గ్యారెంటీ ఏంది అంటారు. నువ్వు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, ఉందని గ్యారెంటీ ఏంది అన్నావు, లేదని గ్యారెంటీ ఏంటి? ఇప్పుడు ప్రాణంతో ఉన్నాం కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. మనందరికీ మరణం అయితే ఒకటి ఉందిగా. మరణం అనేది ఉందా లేదా? ఎంత మునగాడికైనా తప్పదుగా. ఇలా చూసినోడు అలా పోతున్నాడుగా. రోడ్డు పక్కన కరెంటు స్తంభానికి ఫ్లెక్స్ అయ్యి ఇంట్లో ఫోటో అయిపోతున్నాడుగా, ఎలాంటోడు కూడా చెప్పరేమండి. సినిమా వాళ్ళు ఏంది, రాజకీయవేత్తలేంది, యంగ్స్టర్స్ ఏంది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తులేంది, వీడు వాడని భేదమేముంది? ఊపిరి జీవాత్మ లోపల ఉన్నంత వరకు ఎవడు డ్యాన్సులైనా. ఇప్పుడు మైకేల్ జాక్సన్ ఉన్నాడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాప్ సింగర్ మరియు నృత్యకారుడు. వాడు తిరిగినన్ని మెలికలు ఎవడు తిరగలేడు అనమాట. అంత బాగా మంచి డ్యాన్స్ చేయగలిగినటువంటి నటుడు ఆయన, మంచి డ్యాన్సర్. కానీ ఎన్ని డ్యాన్సులైనా ఆ జీవాత్మ లోపల ఉన్నంత వరకు వేశాడు. కానీ జీవాత్మ వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏ డ్యాన్సులు లేవు. మైకేల్ జాక్సన్కైనా మరణం తప్పదు, ఇంకొకటికైనా మరణం తప్పదు. కాబట్టి మరణం సంభవించినంత వరకే ఎవరి డ్యాన్సులైనా, ఆ మరణం అనేది మనిషిని దర్శించిన తర్వాత వాడెంత జ్ఞానవంతుడైనా, తెలివిగల్లోడైనా, తెలివి కలిగిన మేధావైనా, జ్ఞానం కలిగినటువంటి మంచి మొనగత్తి అయినా సరే ఆడ బబ్బోవాల్సిందే కదలకుండా. ఇది మనిషి బతుకు. ఇంతోటి భాగ్యానికి ఎచ్చులెందుకు, జీవపు డంబం ఎందుకు? కాబట్టి మిమ్మల్ని చూసి వెటకారం చేసే వాళ్ళకి చెప్పండి, అయ్యా చావు అనేది ఒకటి ఉంది, అది అనేది లేకపోతే మనమేం ఆలోచించాల్సిన అవసరం లేదు. మరణం అనేది ఒకటి ఉంది, దాని తర్వాత ఏం జరుగుతుందో ఎవడు చెప్పట్లా. కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అంటున్నారు. కొంతమంది అరే ఇవన్నీ ట్రాష్ రా, ఉదర పోషణం బహుకృత వేషం అని, కూటి కోసం కోటి విద్యలని పబ్బం గడుపుకోవటానికి చెప్పే ముచ్చట్లు రాయి, ఎందుకు నమ్ముతారా, తినండి, తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, అనుభవించండి, ఆనందించండి రా, ఇలాంటి మాటలు వినమాకండి రా అని ఒక్కొక్కడు చెప్తున్నాడు. అంటే ఒకడు ఏమంటున్నాడు, ఏమి లేవు అంటున్నాడు. ఒకడేమంటున్నాడు, అరే దేవుడు ఉన్నాడు రా, తీర్పు ఉందిరా, శిక్ష ఉందిరా, రక్షణ ఉందిరా అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు మన ముందే ఉన్నాయి, బాగా వినాలా. రెండు మన ముందే ఉన్నాయి. లేదనే వాదన మన ముందుంది, ఉన్నాడు దేవుడు, జడ్జిమెంట్ ఉందనే వాదన మన ముందే ఉంది. ఈ రెండిట్లో ఎంపిక చేసుకోవటం మన బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్, అవన్నీ లేవు అని ఒకడు నమ్ముతున్నాడు, అవన్నీ ఉన్నాయని ఇంకొకడు నమ్ముతున్నాడు. మనం దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, తీర్పు ఉంది, శిక్ష ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అని మనం నమ్మాం. అదే నమ్మకంతో మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, సిద్ధపడ్డాం, జాగ్రత్తగా బతికాం, సచ్చాం. తీరా చూస్తే ఏమి లేవు, దేవుడు లేడు, తీర్పు లేదు, నరకం లేదు, పరలోకం లేదు, ఏమీ లేదు. అప్పుడు మనకేమన్నా నష్టమా?
నష్టమా? లేదు కదా. అరే అబ్బాయి అక్కడ పాము కనపడిందిరా జాగ్రత్తగా పోయి అంటే చేతిలో కర్ర టార్చ్ లైట్ తీసుకొని పోయాం. తీరా చూస్తే పాము లేదు, ప్రాబ్లం లేదు, వచ్చిన నష్టం ఏం లేదు. ఇప్పుడు మనం తీసుకునే ఈ స్టెప్ ద్వారా మనకు నష్టం లేదు. ఇది మంచి ఆలోచన. ఒక్కొక్కడు అన్నాడు అవన్నీ లేం లేవు అని. ఒకవేళ ఇప్పుడు మన ఆలోచన తప్పైతే మనకు నష్టం లేదు. ఎంతమందికి అర్థమవుతుంది? మన ఆలోచన తప్పై మనం అనుకున్న దేవుడు లేడు, నరకం లేదు, ఏం లేవు అనుకో, ప్రాబ్లం లేదు మనకి. కానీ ఇవన్నీ లేవు అనుకునేవాడి నమ్మకమే తప్పై తీరా వాడు చచ్చాక దేవుడు ఉన్నాడు అనుకో, తీర్పు ఉందనుకో, నరకం ఉందనుకో, వాడి గతి ఏంది? తూచ్ ఇటు అనుకోలేదు నేను అంటానికి ఇదేం గోళీలాట అయింది మళ్ళీ ఆడటానికి? గోళీలాట. చిన్నపిల్లలు పిల్లకాయలు ఆటలు ఆడుకునేటప్పుడు తూచి కొడితే మళ్ళీ ఆట ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలా? ఈ తూచి కొట్టే ఆటలు కాదు ఇవి, జీవితం. చచ్చిన తర్వాత చూసుకుందామంటే చచ్చినాక దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది. నరకానికి పంపబడ్డ తర్వాత ఇంకేం చూసుకుంటావు నీ బొంద. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, పెద్దలు ఏం చెప్పారు? కీడెంచి. కాబట్టి మనం ముందు జాగ్రత్త తీసుకుంటున్నాం. మనం తిక్కలోళ్ళం కాదు. మనం తిక్కలోళ్ళం అన్నాడు చూడు, వాడు డబల్ తిక్కలోడు అవుతాడు రేపు. సరే, ఒక చిన్న ప్రార్థన చేస్తా, అదే తీర్మానం చేయండి ఇప్పుడు ప్రార్థనలో. అంటే అన్న అప్పుల గురించి అడగొద్దా అనవాకు. నువ్వు అడిగినా తీరతే, అడగకపోయినా తీరతే. నేను చెప్పింది నువ్వు చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ అడ్రస్ లేకుండా పోతే యేసునామంలో. అసలు వాటి గురించి భయపడొద్దు. రోగాన్ని గురించి, అప్పుల గురించి, సమస్యల గురించి, కేసుల గురించి ఏ లెక్క కూడా చేయొద్దు. నేను చెప్పిన దాని మీద మనసు పెట్టు. వాటన్నిటి సంగతి నా దేవుడు చూసుకుంటాడు. నేను చదివాను, ఉద్యోగం వచ్చిద్దో రాదని దిగులు పడవాకు. ఉద్యోగం వచ్చిద్ది. ఇంకా ఇంకా నా తండ్రి చిత్తం అయితే నువ్వు పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయి కూడా వచ్చిద్ది. నీకు ఉద్యోగం వచ్చిద్ది, నువ్వు పది మందికి ఉద్యోగాన్ని, ఉపాధిని కల్పించే స్థాయి కూడా వచ్చిద్ది. ఆయన చేస్తాడు అది. కానీ నీ మనసు ఏదో ఒక రూపంలో ప్రతిరోజు నేను నా దేవుని పని కొంతైనా చెయ్యాలి అనే తీర్మానం చేయాలి. దా మోకాళ్ళ మీదకి రా.